కేసులేసి చేసే పరిస్థితి, అలాంటి ఒక మనస్తత్వంతో ఉన్న ఒక పార్టీ. బాబాయ్ని చంపేస్తే కనీసం చలనం కూడా లేదు. అబద్ధాలతో మరి ఆ చావుని కూడా వాడుకొని అధికారంలోకి వచ్చి మరి ఆ చావుకి సంబంధించిన ఎవరైతే సాక్షులు ఉన్నారో ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా మరి చనిపోతున్నారు. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా మరి ఏ మొహం పెట్టుకొని రోడ్ల మీదకి వచ్చి మాట్లాడుతున్నాడో, ఏ మొహం పెట్టుకొని మరి అలాంటి ఒక ఒక మనస్తత్వం ఉన్న ఒక పార్టీ నాయకుడిని, అంటే ఆ పార్టీని పార్టీ అని కూడా చెప్పడానికి లేదు, ఆ నాయకుడిని ఒక నాయకుడి కింద మాట్లాడడానికి కూడా లేదు, కానీ తప్పదు. అలాంటి ఒక వ్యక్తితో ఎదుర్కొంటే ఈరోజు ఈ రాష్ట్రాన్ని కాపాడుకుని మళ్ళా రేపటి తరాల మీద తరాలకి ఆశాజనకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆశాజనకంగా తీర్చిదిద్దినందుకు నిజంగా ఏమీ లేదు. ఒక సీటు వస్తే ఆ సీటు కూడా లేదని చెప్పి లాగేసుకుని దొడ్డిదారిన ఆ సీట్ని వాళ్ళ పార్టీలో ప పెరట్న కట్టేసుకున్నట్టు కట్టేసుకుని ఒక్క సీటు కూడా గెలలేకపోయారు, గెలలేదు మిమ్మల్ని అని చెప్పి అవమానించిన పరిస్థితుల నుంచి ఒకటి నుంచి ఇరవై ఒకటి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో మరి గౌరవంగా నిలబడ్డామంటే అది కేవలం ఈ జన సైనికులు, వీర మహిళలనే చెప్పాలి. మరి ఆ పార్టీలు నూట యాభై ఒక్క సీటు వచ్చిందని చెప్పి గర్వంగా పొగరుగా తల పొగరు ఎక్కి ఉన్న వాళ్ళని అవమానిస్తున్న పరిస్థితి పరిస్థితుల నుంచి ప్రజలు వాళ్ళని పదకొండుకు తీసుకొచ్చేసారు. ఇలాంటి పరిస్థితులు కూడా అంటే ఒక పార్టీ పెట్టిన తర్వాత ఈ పన్నెండు సంవత్సరాల్లో ఒక వంద సంవత్సరాలకు తగ్గ అనుభవం కానీ పోరాటం కానీ జరిగిందనేది ఒక పది సంవత్సరాలు ఒక ఒక పుష్కర కాలంలోనే ఇంత జ ఇంత అనుభవాన్ని మనం మేము తీసుకున్నామంటే చాలా ఆనందంగా ఉంది. డెఫినెట్గా మరి మాకు నిజంగా పండగ జనసేన జన సైనికులు వీరమహిళలకు ఒక పండగ వాతావరణమే. డెఫినెట్గా యలమంచిలి నియోజకవర్గం నుంచి మరి అశేషంగా మేము పాల్గొనదలుచుకున్నాం, పాల్గొంటాం. అందుకే ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకున్నాం. ఈ మీటింగ్లో ప్రతి ఒక్కటి కూడా డిస్కస్ చేసి డిసైడ్ చేసి డెఫినెట్గా ఈ పండుగని బ్రహ్మాండంగా జరుపుకుంటాం. మరి ఈ సంవత్సరం మాకు హోలీ హోలీ పండుగతో పాటు మా జనసేన పండుగ కూడా రావడం మా అదృష్టం. సో దానికి సమాయత్తం అవుతున్నాం. జై హింద్, జై జనసేన.